మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినమున ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దైవ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 6-7 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Isaiah 62 chapter and 6th and 7th verse. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారి ఉంచి ఉన్నాను. రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపక కర్తలారా, విశ్రమించకుడి. ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమందంతట దానికి ప్రసిద్ధి కలగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ప్రియులారా, చాలా శ్రేష్టమైన మాట ఇక్కడ రాస్తున్నాడు. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. అసలు కావలి వారిని ఎందుకు పెట్టుకుంటారు? కావలి వారిని ఎందుకు పెట్టుకుంటారంటే కాపు కాయటానికి. కావలి వారిని ఎందుకు పెట్టుకుంటారంటే కాపు కాయటానికి. మన ఆత్మీయ జీవితాలలో కూడా కావలి వారు కావాలి. ఒక పొలానికి చూడండి, కావలి వారు కావాలి. ఒక షాపుకు చూడండి, కావలి వారు కావాలా. ఒక కంపెనీకి చూడండి, కావలి వారు కావాలా. ఓ ఫ్యాక్టరీకి చూడండి, కావలి వారు కావాలా. ఓ పెద్ద ఇంటికి చూడండి, కావలి వారు కావాలా. ఓ పట్టణాన్ని చూడండి, కావలి వారు కావాలా. ఓ దేశాన్ని చూడండి, దానికి కూడా కావలి వారు కావాలా. నేనంటాను, కావలి వారు ఎంత బలముగా ఎంత దృఢముగా ఉంటారో ఆ దేశం అంత క్షేమముగా సురక్షితముగా ఉంటుంది.
కావలి వారు సరి అయిన రీతిలో కాపు కాయకపోతే అది ఆ పట్టణమైనా, ఆ దేశమైనా, లేకుంటే ఆ కుటుంబమైనా ప్రేమైనటువంటి వారులరా పాడైపోతుంది, పతనమైపోతుంది. అందుకే దేవుడు కూడా అంటున్నాడు, యెరూషలేమా, నేను నీ మీద కావలి వారిని ఉంచి ఉన్నాను అంటున్నాడు. వారు రేయైనను పగలైనను మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు లోకమందంతట దానికి ప్రసిద్ధి కలగ చేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి అంటున్నాడు. ఎవరు ఈ కావలి వారంటే 7వ వాక్యానికి వచ్చేసరికి అంటున్నాడు, యెహోవా జ్ఞాపకకర్తలు. యెహోవా జ్ఞాపకకర్తలు అంటే ఏమిటి? దేవునికి జ్ఞాపకం చేయవలసినటువంటి వారు. ఏమి చెయ్యాలో ఆ సంగతులను ప్రేమైనటువంటి వాళ్ళరా దేవునికి జ్ఞాపకం చేసేటటువంటి వారు కొందరు కావాలి. అందుకే దేవుడు ఏం చేశాడంటే జ్ఞాపకకర్తలను నియమించాడు. యెరూషలేమా అంటున్నాడు. యెరూషలేమా అంటే అర్థం ఏమిటంటే సంఘం. సంఘము క్షేమముగా ఉండాలి అంటే సంఘము మీద నిలపబడినటువంటి కావలి వారు, లేకుంటే జ్ఞాపకకర్తలు, లేకుంటే ప్రార్థించువారు ఎంత బలముగా ఉంటారో ఆ సంఘం అంత యోగ్యకరంగా సురక్షితముగా ఉంటుంది. మన జీవితాలలో ప్రేమైనటువంటి వారులారా, దేవుని సంఘము ప్రభు మనకు అనుగ్రహించాడు. ఆ సంఘము క్షేమముగా ఉండాలి అంటే దానికి కావలి కాసేటటువంటి వారు కావాలా. ఈరోజు ప్రేమైనటువంటి వారు కావలి కాసేటటువంటి వారే సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నారు. ప్రార్థించువారే సంఘం కోసం ప్రేమైనటువంటి వారు ప్రయాసపడిన వారే, సంఘం కొరకు పాటుపడిన వారే, సంఘం కొరకు దేవుని సన్నిధిలో బాధ్యత కలిగిన వారే కొంతమంది ఏమైపోతున్నారంటే సంఘమును పాడు చేసేటటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. నేనంటాను, నిన్ను నా దేవుడు ఎందుకు నియమించాడంటే కావలి కాయటానికి నిర్ణయించాడు. జ్ఞాపకం దేవునికి ఆయన చేయవలసిన కార్యములను దేవునికి నీవు జ్ఞాపకం చేయటానికి నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. సంఘం మీద ప్రభు ఆయన నిన్ను నిలవబెట్టాడు.
కానీ నువ్వు సంఘాన్ని పాడు చేస్తున్నావా, బాగు చేస్తున్నావా, కాపాడుతున్నావా? పిల్లరా, ఒక ఇల్లు కూడా కట్టబడాలి అంటే, ఒక ఇల్లు కూడా యోగ్యకరంగా ఉండాలంటే ఆ ఇంట్లో కావలి కాసేటటువంటి వారు ఉండాలి. అంటే ప్రార్థన చేసేవారు ఉండాలి. నీ ఇంటి కోసం నువ్వు ఎంత చేతులెత్తి దేవుని సన్నిధిలో విజ్ఞాపనమును చేసి ప్రార్థించగలిగినటువంటి వ్యక్తి అవుతావో, నా దేవుడు నీ ఇంటిని అంతగా ఆశీర్వదిస్తాడు. సంఘములో నీ సంఘములో నీవు ఎంతగా చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగిన అనుభవం నీకుంటుందో అంతగా నీ సంఘం వర్ధిల్లుతుంది, దీవించబడుతుంది. అందుకే నేను అంటాను, కావలి వారు లేకపోతే ఆ దేశమైనా, ఆ పట్టణమైనా, ఆ సంఘమైనా, ఆ కుటుంబమైనా పాడైపోతుంది. ఇంతెందుకు నేను ఒక మంచి మాట చెబుతా. మనం గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నాము అంటే దేశ సరిహద్దులో కాపుగాసేటటువంటి, పహారా కాస్తున్నటువంటి సైనికులు ఉన్నారు. రాత్రనక పగలనక, మంచనక తుఫాననక, వర్షమనక కావలి కాస్తున్నారు కనుక మనం ఇక్కడ గుండెల మీద చేతులు వేసుకుని హాయిగా నిద్రపోతున్నాం. మన పట్టణము కూడా క్షేమముగా ఉందంటే ఈ పట్టణాన్ని కాసేటటువంటి ప్రవీణటువంటి వారులరా, కాపు కాసేటటువంటి వాళ్ళు ఉన్నారే. ఆ కాపు కాసేటటువంటి ఆ భద్రతా సిబ్బంది ఉండటం వలన మనము క్షేమంగా నెమ్మదిగా ఉంటూ ఉన్నాం. ఈరోజు మన జీవితాలలో కావలి వారు లేకపోతే ఆ కుటుంబమైనా, ఆ పట్టణమైనా, ఆ దేశమైనా ప్రియులారా అది క్షేమముగా ఉండనేరదు. అందుకే దేవుడు అంటున్నాడు, యెరూషలేమా, నీ మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, నిన్ను కాపాడేటటువంటి వారిని ఉంచి ఉన్నాను, నీ కొరకు విజ్ఞాపనములు చేసేటటువంటి వారిని ఉంచి ఉన్నాను. వారు రేయైనను పగలైనను మౌనముగా ఉండరు. ఏం చేస్తారు? రేత్రి పగలు కూడా దేవుని సన్నిధిలో నిన్ను గూర్చి, సంఘమును గూర్చి విజ్ఞాపనములు చేసేటటువంటి ఆ భారం, ఆ బాధ్యత వారి మీద ఉంది.
అందుకే నువ్వు క్షేమంగా ఉన్నావు, నెమ్మదిగా ఉన్నావు. నువ్వు సురక్షితంగా ఉండాలి అంటే ప్రభు దయగలిగిన పాదాల చెంత నువ్వు కావలి కాసేటటువంటి వ్యక్తివిగా మార్చబడదువుగాక. నువ్వు ప్రార్థించే వ్యక్తివిగా మార్చబడదువుగాక. ఒక కుటుంబము క్షేమముగా ఉండాలి అంటే ఆ కుటుంబంలో ప్రార్థించువారు కావాలి. ప్రార్థించువారు లేకపోతే ఆ కుటుంబం క్షేమముగా ఉండనేరదు. ప్రార్థించువారు లేకపోతే ఆ పట్టణము క్షేమముగా ఉండనేరదు. ప్రార్థించువారు లేకపోతే ఆ దేశము క్షేమముగా ఉండదు. ఎంతమంది విశ్వాసులు, సేవకులు ప్రేమైనటువంటి వారి చేతులెత్తి దేవుని సన్నిధిలో ఓ ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు. దేశ క్షేమం కోసం, రాష్ట్ర క్షేమం కోసం, కుటుంబాల క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నారే. ఆ ప్రార్థించువారు ఉండుటను బట్టి నీవు క్షేమముగా ఉన్నావని, నెమ్మదిగా ఉన్నావని గ్రహించు. నిన్ను కూడా నా దేవుడు ఎందుకు నియమించాడో, ఎందుకు ఆయన ఎన్నుకున్నాడో ఆ సంగతిని గ్రహించు. ఒకవేళ నిన్ను కూడా ప్రార్థించు వ్యక్తిగా నా దేవుడు నిన్ను ఎన్నుకుంటే నువ్వేం చేయాలా? ప్రభు పాదాల చెంత ప్రార్థించేటటువంటి వ్యక్తివిగా ఉండాల. ప్రార్థించేటటువంటి వ్యక్తివిగా ఉండాల. నువ్వు ప్రార్థించగలిగితేనే ఆ పట్టణము, ఆ గృహం క్షేమముగా నెమ్మదిగా ఉంటుంది. నీ జీవితంలో క్షేమం కావాలి, నెమ్మది కావాలి అంటే ప్రార్థన ఆత్మతో నీవు నింపబడుదువుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు పాదాల చెంతకి వద్దాం. ఇంకా బాధ్యత లేక, భారం లేక, ఇంకా ప్రార్థన ఆత్మతో నింపబడని పరిస్థితుల్లో ఒకవేళ నీవు ఉన్నావేమో, నా దేవుడు నిన్నెందుకు ఎన్నుకున్నాడో తెలుసా? ప్రార్థించువానిగా, ప్రార్థించువానిగా. అందుకే సమూయేలు ఒక మంచి మాట అంటున్నాడు, ఇశ్రాయేలీల నిమిత్తం నేను ప్రార్థన చెయ్యకపోతే నేను పాపం చేసిన వాడనవుదును అంటున్నాడు. అబ్బా, ఎంత ఒట్టు పెట్టుకున్నాడండి. ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడిని అంటున్నాడు. అందుకే ఆయన ఇశ్రాయేలీల వారి నిమిత్తము ప్రతి దినము దేవుని సన్నిధిలో చేతులెత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అందుకే ఇశ్రాయేలీల వారు క్షేమంగా ఉన్నారు.
నీ కుటుంబం క్షేమంగా ఉండాలి అంటే, నీ సంతానం క్షేమంగా ఉండాలి అంటే, నువ్వు వెళుతున్న మార్గంలో నీ క్షేమంగా ఉండాలి అంటే, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు క్షేమంగా ఉండాలి అంటే, వారి యొక్క విద్యా బుద్ధుల యందు క్షేమంగా ఉండాలి అంటే, వారి ఉద్యోగ ఉపాధులలో వాళ్ళు క్షేమంగా ఉండాలి అంటే, వారి నిమిత్తం నువ్వేం చేయాలంటే చేతులెత్తి ప్రార్థించగలిగితే చాలండి. మోషే ఏం చేశాడు? కొండ మీదకి వెళ్ళి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. చేతులెత్తి ప్రార్థన చేయటం బట్టి ఇశ్రాయేలీలు వారు గెలుస్తూ ఉన్నారు. ఆయన చేతులు బరువు ఎప్పుడైతే దిగిపోతున్నాయో శత్రువులు గెలుస్తున్నారు. అయ్యయ్యో నా ప్రజలు ఓడిపోతున్నారని మళ్ళీ చేతుల పైకెత్తాడు. మరలా ఇశ్రాయేలీలు వారు గెలుస్తున్నారు. చేతులు బరువెక్కినప్పుడు దిగిపోతున్నాయి, శత్రువులు గెలుస్తున్నారు. ఇదంతా చూచినటువంటి అహరోను హూర్లు ఇద్దరు, ఆ చేతి కింద ఒకడు, ఈ చేతి కింద ఒకళ్ళు, ఇద్దరు వచ్చి చేతులను ఆదుకొనగా సాయంకాలం వరకు ఎత్తిన చేతులు అంతే ఎత్తి పట్టుకున్నారంట. ఏం జరిగింది మనకు తెలుసు. శత్రువుల మీద కృపగలిగిన దేవుడు ఇశ్రాయేలీల వారికి గొప్ప జయాన్ని ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో జయము కావాలి అంటే, నీ జీవితంలో జయము కావాలి అంటే ప్రభు పరిశుద్ధ పాదాల చెంత నీవు నీ కుటుంబం కోసం, నీ ప్రజల కోసం, నీ ప్రాంతం కోసం, నీ బిడ్డల కోసం నీ చేతులెత్తి ప్రార్థించగలిగిన వ్యక్తివైతే, ఎన్నడూ నీవు ఎవరి నిమిత్తమైతే చేతులెత్తావో, నీవు ఎవరి కొరకైతే చేతులెత్తావో ఆ ప్రజలు నీవు చేతులెత్తుతుండగా సిగ్గుపడనీయడు నా దేవుడు. జయాన్నే ఇస్తాడు. లేదు నాకు నేను చేతులు ఎత్తలేను, నేను ప్రార్థించలేను, నేను విజ్ఞాపనములు చేయలేను, నేను పడుకుని నిద్రపోతానంటావా? నీ జీవితంలో, నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో నీకు అపజయాలే ఎదురవుతూ ఉంటాయి. అపజయం రాకుండా నీ పిల్లలు క్షేమముగా ఉండాలి అంటే శత్రువులు నశించిపోవాలి అంటే ప్రతి దినము మనం ఏం చేయాలంటే చేతులెత్తి అనగా ప్రార్థించి దేవుని సన్నిధిలో మొర్రపెట్టగలిగిన అనుభవంలోనికి నీవు రాగలిగితే చాలు. నా దేవుడు నీ క్షేమాన్ని కలగజేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ తరతరము వరకు నా దేవుడు హెచ్చించి కీర్తించి ఘనపరుస్తాడు. ఆ స్థితి నీ జీవితంలోకి రావాలి అంటే బైబిల్ చెబుతుంది, ఆయన నీ మీద కావలి వారిని ఉంచాను, వారు రేయైనను పగలైనను మౌనముగా ఉండరు. ఎందుకంటే నియమించబడిన వారు మౌనముగా ఉంటే అపజయాలు వస్తుంది. అందుకే నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో దేవుడు నిన్నెందుకొరకు ఎన్నుకున్నాడో, నువ్వు ప్రార్థన చేయటానికి నువ్వు ఎన్నుకున్నాడా నా దేవుడు అయితే ప్రార్థన ఆత్మచేత నింపబడి దేవుని సన్నిధిలో ప్రార్థించు. నిన్ను బట్టే కదా జయము కలుగుతుంది. అక్కడ పోరాటం చేసేటటువంటి శూరులను బట్టి కాదు జయము కలిగింది. అక్కడ పోరాడేటటువంటి వాళ్ళు పోరాడుతూ ఉంటే ఇదిగో కొండ మీద మోషే చేతులు ఎత్తుతూ ఉన్నాడు. నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడంటే నిన్ను విజ్ఞాపనకర్తగా ఎన్నుకున్నాడు. నీ కొరకు నీవు అనేకుల కొరకు చేతులెత్తి ప్రార్థించేటటువంటి వ్యక్తిగా, కావలివానిగా నా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఇంకా ప్రార్థిస్తావా? అలసిపోయి నిద్రపోతావా? ప్రార్థిస్తావా? లోక సంబంధమైన సంగతులు చెప్పుకుంటావా? ప్రార్థిస్తావా? లోకంలోనికి వెళ్ళి ఆయా సంగతులు ముచ్చట్లు చెప్పుకుంటూ వ్యర్థమైన సంగతులు చెప్పుకుంటూ నడిపించబడతావా? ప్రార్థిస్తావా? నీ కుటుంబాన్ని కట్టుకుంటావా? నేనంటాను, దేవుడు నిన్ను నమ్మి ఆయన సంఘం మీద నిన్ను ఆయన కావలివానిగా నిలవబెట్టాడు. కావలివానిగా నిలవబెట్టాడు. కావలి కాయటానికి వచ్చినటువంటి నీ జీవితంలో ఎన్నడూ విశ్రాంతి తీసుకోకు.
ప్రభు పాదాల చెంత, ప్రభువా నేను ఓడిపోకూడదయ్యా, నేను గెలవాలయ్యా, నా శత్రువుపై నాకు గెలుపు, అత్యధికమైన జయము నాకు దయచేయని నీ జీవితంలో ఎన్నటెన్నటికి ప్రార్థన స్తోత్రాత్మతో నింపబడగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నిన్ను ఎన్నడూ ఓడిపోనివ్వడు. నిన్ను తలగానే నిలుపుతాడు, క్షేమంతో నింపుతాడు, కృపలతో బలపరచగలిగిన దేవుడు కనుక ప్రార్థించుటకు నీవు మంచి తీర్మానం కలిగి ప్రభు సన్నిధిలో నీవు ప్రభు మన పక్షమున కార్యం చేయునుగాక. ప్రార్థన చేసుకున్న దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ మధ్యాహ్న కాలపు వేళలో మమ్మల్ని మీరు ఎందుకు నిలవబెట్టారో తండ్రి, అనేకులు ప్రభు నశించిపోతుండగా మీరైతే మమ్మలను అయ్యా మీ సంఘం మీద, యెరూషలేము మీద ప్రభు మీరు మమ్మల్ని నాయన కావలి వారిగా నియమించారు తండ్రి. మీరు అడిగితే ప్రభు ఇస్తానంటున్నారు కనుక ఈ రాత్రి మీ పాదాల చెంత అడుగుతున్నాము. మా విజ్ఞాపనలన్నీ ఆలకించండి, ఘనమైన కార్యాలు జరిగించండి, పొంచున్న దుష్టుని క్రియలు తొలగించండి, సమాధాన సంబంధమైన సంగతులతో నింపండి తండ్రి. ఒక దేశానికి, ఒక పట్టణానికి కావలి వారి ఎంత అవసరమో సంఘానికి క్షేమంగా ఉండుటకు నాయన అయ్యా మీ సంఘంలో ప్రజలు నాయన నశించిపోకుండా వెనుదిరగకుండా ఉండునట్లుగా యేసురాజా మీ కనికరం చూపించి అయ్యా మీరు ఎందుకు నిలిపారో ఆ సంగతిని ఎన్నడూ మర్చిపోకుండా కావలి వారిగా, విజ్ఞాపనములు చేయువారిగా మీ పాదాల చెంత మమ్మలను స్థిరపరిచి కృపల భద్రపరచమని దీవించండి అయ్యా. ఈ ఉదయ కాలంలో మా బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తులన్నింటిలో విశేషమైన మీ కృపా కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేసి శాశ్వతమైన కృపా దీవెనలతో వర్ధల చేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి మనపై ప్రార్థన స్తోత్రాత్మతో నింపబడిన వారిమై మనలను, మన కుటుంబాలను, బిడ్డలను కాపాడుకున్నట్టుకు ప్రభువే కృప చూపించునుగాక. ఆమెన్. Praise the Lord.